కర్ర.
ఏ బాబా.
Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఈ ఫోన్ పగిలిపోయింది ఆల్రెడీ. ఇది మనం మధు పగలగొట్టినట్టు ప్రాంక్ చేస్తాం అనమాట. అంటే ఫస్ట్ టైం కదా, ఎలా చేయాలో అర్థం కాలేదు, కానీ ప్రై భయపెట్టేద్దాం, కొడతానికి వెళ్ళిపోదాం. మధుకి చాలా భయం నేనంటే ఈసారి ప్రాంక్ చేద్దాం మంచిగా. వీడియో కంటిన్యూ అవుతుంది, చూద్దాం. చిన్ని చిన్ని చిన్నీకి ఆల్రెడీ తెలుసు ఫోన్ పగిలిపోయిందని, ఇది నా పాత ఫోనే అనమాట. ఇప్పుడు మధుని ప్రాంక్ చేయడానికి ఇట్లా చేస్తున్నాం.
కుక్కలో పిల్లులు వస్తున్నాయి బంగారం అంటే. మధు మా చెప్తారా మా చెప్తారా మా చెప్తారా మరి స్కూల్కి వెళ్తావా వెళ్ళవా నువ్వు? అదే చెప్తున్నా, స్కూల్కి వెళ్తావా? నారాజు స్కూల్కి వెళ్తాను చూడు.
ఎందుకు ఫ్రెండ్స్ కొడుతున్నారా?
ఫ్రెండ్స్ పేరేంటి?
ఎవరో చెప్పు.
అబ్బాయి
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
అబ్బాయి నాకు తెలియదు నారాజు. నారాజు నిజంగా అదే చేయబెట్టినట్టు నా సంబంధం లేదు.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఫోన్ వాళ్ళు
అబ్బాయి అదే చేయబెట్టినట్టు అబ్బాయి, నాకేం తెలుసు నారాజు, నా తెలియదు నారాజు.
కరెక్టా? కరెక్టా?
అబ్బాయి నాకు మాత్రం తెలియదు, ఇదే వాళ్ళు పెట్టింది.
నువ్వు పాల్గొంటావా? ఎందుకు చెప్తున్నాను? ఏడు పాపు, ఏడు పాపు ముందు. ఏయ్ మధు ఇట్రా, ఫోన్ మాట్లాడతావా?
దాన్ని ఫోన్ అడుగుతుంది, ఇప్పుడు ఫోన్ ఒళ్ళో పెట్టుకుని అన్నాక ఒళ్ళో పెట్టుకున్నా తీసుకొని బాగా పెట్టేసింది. నాకేం తెలుసు ఇంకా.
చూడు, ఇదిగో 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 ఎట్ట బయలుపోయిందో చూడండి. ఇంకోసారి ఫోన్ అడుగుతావా? కర్ర కర్ర.
ఏ బాబా ఏ బాబా సారీ చెప్పు నాయన, సారీ చెప్పు.
మరి అడుగుతావా ఫోన్ పొద్దాలా? అడుగుతావా?
ఫోన్ ఇంకెప్పుడు తీసుకున్నా చెప్పు.
ఫోన్ తీసుకుంటావా పొద్దులా? మరి ఎందుకు తీసుకుంటావు నువ్వు పొద్దున? ఇప్పుడు నీ వల్ల చూడు ఫోన్ ఎక్కడ అయిపోయింది, చూడు ఫోన్ ఎక్కడ అయిపోయిందో చూడు.
స్కూల్కి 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 వెళ్ళకుండా ఫోన్ నొక్కుతుంది.
స్కూల్కి వెళ్తావా?
నాకు తెలీదు, నువ్వే తీసుకొని.
స్కూల్కి వెళ్తావా? ఎవరు పోవాలి అప్పుడు చూస్తా నీ పని నేను. ఇప్పుడు ఎక్కడ అయిపోయిందో నేను ఫోన్ లేదు మనకి, మన ఫోన్ ఎట్టప్పుడు
ఇప్పుడు ఇచ్చం రాగా అడుగుతాడుగా.
అడుగుతా ఇస్తా మనకి ఏం చదువుతా?
సారీ చెప్పు, పట్టలే సారీ చెప్పు.
ఇప్పుడు ఎట్ట ఇది ఇప్పుడు ఎట్ట ఇది డబ్బులు డబ్బులు ఎంత వస్తాయి చెప్పు.
నడుచుకున్నా
బడికి వెళ్తావా? ఎప్పుడు వెళ్తా? రెడీ చేయి. బడికి వెళ్ళకపోతే మామూలు నువ్వు ఫోన్ బాగుంటావు ఎల్లుండి ఫోన్ ఎన్ని రోజులు బాగైతే అప్పుడు దాకా బడికి వెళ్ళాలి, అర్థమైందా? అది నీ వల్ల ఫోన్ అయిపోయింది. ఇప్పుడు ఫోన్ అంటే ఇది ఐఫోన్గా యాపిల్ ఫోనా కదా?
నేను అందుకనే చెప్పానా, ఫోన్ అమ్మేసేద్దాం ఫోన్ అమ్మేసేద్దాం అని చెప్పా.
నువ్వేమన్నా ఫోన్ అమ్మద్దు అన్నావా లేదా?
చెప్పా చెప్పు నాన్నకి.
సారీ చెప్పు. ఇది నుంచో, సరిగ్గా నుంచో, సరిగ్గా నుంచో చెప్పు.
కొట్టదా కొట్టదంట కనపడేస్తున్నాడు.
కొత్త కడపడుతున్నా నుంచో చెప్పు సారీ.
చేతులు పెట్టు.
సర్లే, ఇదిగో కెమెరా. మన ఫోన్.